రెండు మోటార్ సైకిళ్ళు ఢీకొని గాయాలు. Praja TV Chintalapudi news. Eluru జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం టర్నింగ్ వద్ద రెండు మోటార్ సైకిళ్ళు ఢీకొని చిన్నారికి మరియు మహిళకు గాయాలు. చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం లేదు.
పడిపోయారట వాళ్ళు, అడ్డం వచ్చారట ఒకేసారి.
కాంగే ఎవడు ఎలా
ఇదే ఓ తమ్ముడు, ఇట్రా. వాళ్ళ తీసుకెళ్ళి హాస్పిటల్ వెళ్ళి తీసుకెళ్ళి చూపించు. చిన్న దెబ్బలేనా? వాళ్ళు తీసుకెళ్ళి కేసు పెట్టారనుకో, వాళ్ళు తీసుకెళ్ళి కేసు పెట్టారనుకో, నువ్వు బయటికి రావు, నీ బండి బయటికి రాదు.
వాడు చెప్తానా తప్పేనమ్మా.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.